మీరు చూస్తున్నారు MRTV Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గం 3వ వార్డు మడ్ఫోర్డ్ cantonment క్వార్టర్స్ వాసుల మంచినీటి సమస్యను రాష్ట్ర ప్రభుత్వ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ పరిష్కారం చేస్తున్నట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. తాగునీరు అందించేందుకు బోరు వేయగా చేపట్టిన పూజా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్, మహంకాళి జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి BN Srinivas, ward president Mahesh Uttaraiah, Vinod, Aditya Yadav, BJP party ward president Arun, Madhu, Bhagyalakshmi, Praveen తదితరులు పాల్గొన్నారు.
జై బోలో నల్లపోచమ్మ తల్లికి.
పొలాల అమావాస్య విశిష్టమైందని కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ స్పష్టం చేశారు. న్యూ బోయిన్పల్లి, బాపూజీ నగర్ శ్రీదేవి నల్లపోచమ్మ, జయనగర్ చౌరస్తాలోని నల్లపోచమ్మ, చిన్నతోకట్టలోని కట్టమైసమ్మ ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. పొలాల అమావాస్య రోజు అమ్మవారికి పూజలు చేస్తే తమ పిల్లలకు మృత్యువు రాకుండా అమ్మ కాపాడుతోందని ప్రజల నమ్మకమని అన్నారు. శ్రావణ మాసం నెలలో వచ్చే పొలాల అమావాస్య ఎంతో విశిష్టమైందని తెలిపిన ఆయన భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే కరుణా కటాక్షాలు లభిస్తాయని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, హ్యూమన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రకాష్ భాటియా, మారుతి గౌడ్, ప్రేమ్ ముదిరాజ్, పుట్ట నరసింహ, రామారావు, నరేందర్, రాముగౌడ్, శశిధర్ గౌడ్, క్రాంతి, విఠలరావు, విజయలక్ష్మి, సాయి, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. కేవలం 5 నెలల్లో 2 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టినట్లు cantonment board nominated member Banuka Narmada Mallikarjun తెలిపారు. 4వ వార్డులో 40 లక్షలతో భూగర్భ డ్రైనేజ్, మంచినీటి పైప్ లైన్ నిర్మాణ పనులను స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి ప్రారంభించారు. రాబోయే రోజుల్లో పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ వ్యాప్తంగా అభివృద్ధి పనులు ప్రారంభిస్తామని అన్నారు. కంటోన్మెంట్ను అభివృద్ధి పథంలో నడిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ వార్డు అధ్యక్షులు సచిన్, బీజేపీ సీనియర్ నాయకులు టోపీ శంకర్, విజయానంద్, నాగభూషణం రెడ్డి, ప్రేమ్ కుమార్, మల్లేష్, స్థానిక కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మా పిటిషన్ ఇస్తున్నాము. మన గణేష్ గారికి కూడా, ఎమ్మెల్యే గారికి ఒక పిటిషన్ ఇస్తున్నాము. ఇది పేపర్.
ఇందులో అన్ని పాయింట్స్, మా డిఫికల్టీస్ అన్ని రాశాము. కొంచెం దయచేసి చూసి.
బస్తీల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా బస్తీ బాట కార్యక్రమం చేపట్టినట్లు cantonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. నియోజకవర్గంలోని 3వ వార్డు, 4వ వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించి బస్తీవాసుల సమస్యలను తెలుసుకున్నారు. ప్రజా సమస్యలను తెలుసుకున్న ఆయన అధికారులతో మాట్లాడి త్వరగా పరిష్కరించాలని ఆదేశించారు. 3వ వార్డు మట్ఫోర్డ్ cantonment క్వార్టర్స్ ఏరియాలోని driver quarters, sweeper quarters, Ambedkar Nagar బస్తీ, నల్లపోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి దేవాలయాల ప్రాంతాలలోని బస్తీ, 4వ వార్డు రామ్దాస్ గార్డెన్, శివారన్ కాలనీల వాసుల తమ సమస్యలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వివరించారు. సమస్యలు పరిష్కారం అవుతాయని బస్తీవాసులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో TPCC secretary Rajesh Yadav, ward president Mahesh, Uttaraiah, Vinod, Aditya Yadav తదితరులు పాల్గొన్నారు.
Good morning. Right now I'm at Ambedkar Nagar, Matpur. ఈ నాలా వస్తుంది నా వెనుక నుంచి. ఈ నాలా నీళ్ళంతా వెనక ఒక గోడ కట్టిరు. ఐడియా ఉందా మీకు? గోడ కట్టిరు కాబట్టి ఇప్పుడు వీళ్ళకు ఈ వాటర్ అంతా డ్రైనేజ్ లైన్ అంతా ఇంటాలు వస్తుందంట వర్షం వస్తే.
మరి ఎర్ర వర్షం వస్తే చాలు.
దీన్ని ఎట్లా మళ్ళీ పరిష్కారం? మీకు లొకేషన్ పెట్టండి ఇది. ఎందుకంటే ఇది వీడియో తీసేది.
జరుండి జరుండి, ఏం చెప్పమంటున్నావు ఇంకా?
వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తే నేను ఏదో చిన్న విషయం ఎక్కడో మనం.
రక్తదానం ప్రాణదానమని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. వెస్ట్ మారేడుపల్లిలో బ్రహ్మకుమారి భవనంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ఆయన ప్రారంభించారు. రక్తదానంతో గిన్నిస్ రికార్డు కోసం చేస్తున్న వారి కృషిని అభినందించారు. రక్తదానం చేసిన వారిని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అభినందించి సర్టిఫికెట్స్ ను అందజేశారు. ఈ రక్తదాన శిబిరంలో 50 మంది సైనికులతో పాటు సుమారు 250 మంది రక్తదానం చేశారని నిర్వాహకులు తెలిపారు. దాది ప్రకాష్ మణిపుణ్యతిథి సందర్భంగా దేశవ్యాప్తంగా 8,000 బ్రహ్మకుమారి బ్రాంచ్లలో ఈ నెల 25 వరకు రక్తదాన శిబిరాలను కొనసాగుతాయని తెలిపారు. గిన్నెస్ రికార్డు లక్ష్యంగా రక్తదాన శిబిరాలను చేపట్టామని వెల్లడించారు. రక్తదాన శిబిరంలో సేకరించిన రక్తాన్ని ఆర్వీఎం ట్రస్ట్ కి అందజేసి అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి ఇస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి సభ్యులు గండయ్య, సత్యనారాయణ సిస్టర్స్ తదితరులు పాల్గొన్నారు. cantonment నియోజకవర్గంలోని పలు దేవాలయాల్లో అమావాస్య సందర్భంగా అన్నదానం కార్యక్రమాన్ని చేపట్టారు. 2వ వార్డు ఉషా గోడౌన్స్, బోయిన్పల్లి చిన్నతోకట్ట కట్టమైసమ్మ దేవాలయం వార్డు 1లో చేపట్టిన అన్నదానం కార్యక్రమానికి బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఆహార వితరణ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ వార్డు అధ్యక్షుడు కుమార్, శ్యామ్రెడ్డి, మహేష్, ప్రవీణ్, గణేష్, నిర్వాహకులు రవికుమార్, నరసింహారెడ్డి, కృష్ణారెడ్డి, సంగారెడ్డి, శ్రీనివాస్ యాదవ్, జాజుల క్రాంతి, సాయి తదితరులు పాల్గొన్నారు.
అమావాస్య సందర్భంగా cantonment నియోజకవర్గం బోయిన్పల్లి చిన్నతోకట్టలోని కట్టమైసమ్మ తల్లి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి cantonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా పాల్గొని పూజలు చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్, ముప్పిడి మధుకర్, సదానంద్ గౌడ్, దేవాలయ కమిటీ సభ్యులు జాజుల విఠల్రావు, విజయలక్ష్మి, జాజుల క్రాంతి, జాజుల సాయి, సుశాంత్, విజయ్ కుమార్, రోహిత్, గోపాల్, సత్యనారాయణ, పవన్, వరప్రసాద్, శశి తదితరులు పాల్గొన్నారు. కూకట్పల్లి చిన్నారి సహస్ర హత్య కేసులో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. కేవలం క్రికెట్ బ్యాట్ కోసం పక్కింటి బాలుడు ఆమెను హత్య చేసినట్లు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి తెలిపారు. బ్యాటును దొంగలించి వెళుతున్న బాలుణ్ణి సహస్ర అడ్డుకోవడంతో ఇరువురి మధ్య గొడవ జరిగినట్లు తెలిపారు. పారిపోయేందుకు ప్రయత్నం చేసిన బాలుని చొక్కాను పట్టుకున్న సహస్రను నెట్టివేసి కత్తితో పొడిచి చంపినట్లు స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా కొద్ది రోజులుగా బ్యాట్ను దొంగతనం చేసేందుకు పథకం వేసినట్లు పోలీసులు తెలిపారు. బాలిక తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో ఇంట్లోకి వెళ్లి బ్యాట్ దొంగలించి బాలికను హతమార్చినట్లు తెలిపారు.
వెళ్ళిపోవచ్చు, దూకి వెళ్ళిపోవచ్చు. సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్, వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది, ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు. సో అది వెళ్తప్పుడు అక్కడ అది బ్యాట్ తీసుకొని బయటకు వస్తప్పుడు ఆ పాప has seen him. చూసినాక వెంటనే అరిచింది. అరుస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు. సో ఆ నైఫ్తో he stabbed her.
తాజా వార్తల కోసం MRTV Telugu channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.